Janasena అధినేత పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి హోదాలో చూడాలి అని జన సైనికులు ఎప్పుడూ భావిస్తూ ఉంటారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పవర్ షేరింగ్ ఇవ్వాలని కూడా ఎక్కువ మంది కోరుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబు సీనియారిటీ, ఆ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా డిప్యూటీ సీఎం హోదాతో సరిపెట్టుకున్నారు. అయితే జన సైనికుల్లో మాత్రం పవన్ సీఎం కావాలన్న ఆకాంక్ష తగ్గలేదు. పవన్ తో సమానంగా లోకేష్ కి కూడా డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని టీడీపీ నుంచి విజ్ఞప్తులైతే వచ్చాయి. అప్పట్లో జనసేన వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ కు సీఎం పోస్ట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండు పార్టీల మధ్య సోషల్ మీడియా వార్ కూడా మనం చూసాం. అయితే ఆ తరుణంలో పవన్ కళ్యాణ్ స్పెషల్ గా స్పందించాల్సి వచ్చింది. పార్టీ శ్రేణుల్ని కంట్రోల్ చేశారు కూడా. ఇలాంటి పదవుల విషయంలో బహిరంగంగా మాట్లాడొద్దని ఆర్డర్ చేశారు. టీడీపీ నాయకత్వం సైతం అప్పట్లో అలర్ట్ అయింది. పార్టీ శ్రేణులకి ఇలాంటి ఆదేశాలే జారీ చేసింది. అయితే చాలా డేస్ తర్వాత ఇప్పుడు ఏపీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఏపీలో ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. అయితే పవన్ కళ్యాణ్ ఓ 4 రోజుల పాటు మాత్రమే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండనున్నారు. అది కూడా ఇన్ఛార్జ్ హోదాలోనే. దీనిపై పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది. AP CM చంద్రబాబు సింగపూర్ పర్యటనకు వెళ్లబోతున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం కోసం సింగపూర్ వెళ్తున్నారు. ఈ ప్రాంతంలో మంత్రులు నారాయణ, నారా లోకేష్, టీజీ భరత్ ఉంటారు. ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధించిన కీలక అధికారులు కూడా ఈ బృందంతో వెళ్లనున్నారు. ఈ నెల 26 నుంచి 30 వరకు అక్కడ పర్యటించనుంది ఈ సీఎం బృందం. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రానికి వచ్చే వరకు ఇన్ఛార్జ్ హోదాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొనసాగనున్నారు. ప్రస్తుతం కూటమి సమన్వయంతో ముందుకు సాగుతోంది. CM Chandrababu, deputy CM Pawan Kalyan మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ ని తీసుకురావాలి అనే ఉద్దేశంతో కూటమి ముందుకు సాగుతోంది. ఈ తరుణంలో భారీగా పెట్టుబడులను ఆహ్వానించాలని వీళ్ళంతా కోరుకుంటున్నారు. అందుకే ఇప్పుడు చంద్రబాబు నేతృత్వంలోని ఈ బృందం సింగపూర్ వెళ్తోంది. 4 డేస్ ఈ పర్యటన ఉండబోతోంది. సీఎం చంద్రబాబు సింగపూర్ వెళ్లబోతున్న టైంలోనే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ కు ఇన్ఛార్జ్ సీఎంగా బాధ్యతలు అప్పగిస్తారని సమాచారం ఉంది. సో ఫైనల్ గా పవన్ కళ్యాణ్ ని ముఖ్యమంత్రిగా చూడాలి అనుకున్న జన సైనికులు మాత్రం ఈ వార్తతో ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ కల నెరవేరబోతోందంటూ చాలా ఎక్సైటెడ్ గా పోస్టులు పెడుతున్నారు. చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారని చెప్పుకోవచ్చు.